Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. వాటన్నిటి వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. మీరు కనుక ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ఉద్యోగ నామ సంవత్సరం అనే అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడవచ్చు. కొత్త ఏడాదిలో భారీగా కొలువుల భర్తీ, టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల రాజీనామా ఆమోదానికి సర్కార్ ఎదురుచూపులు, గ్రూప్స్, టీచర్, మెడికల్, ఇంజనీరింగ్, పోలీసులు కొలువుల భర్తీకి కసరత్తు, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల రంగ విడుదలకు రంగం సిద్ధం, వివిధ వివిధ విభాగాల్లో ప్రమోషన్లు, ఖాళీల సమాచారం మేరకు ప్ర పనిలో ప్రభుత్వం అనే అప్డేట్ ఇక్కడ చూడవచ్చు అండి. ఎందుకంటే మనకు ఈ సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఫిబ్రవరి నుంచి మనకు స్టార్ట్ కాబోతుందండి. సో అందుకే ఉద్యోగ నామ సంవత్సరం అనే ఆర్టికల్తో మనం ఇక్కడ గమనించవచ్చండి. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదంతా పరీక్షలు జరిగే అవకాశం ఉంది. రెండు గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉపాధ్యాయ నియామక పరీక్షలు సహా వివిధ ఉద్యోగ నియామక పరీక్షలు జరగనున్నాయి. గత ఏడాది పేపర్ లీకులతో రద్ద రద్దయిన పరీక్షలు, వాయిదా పరీక్షలతో పాటు పలు కొత్త నోటిఫికేషన్లతో పాటు పరీక్షలు ఈ సంవత్సరంలో జరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కొత్త చైర్మన్ ఎప్పుడు వస్తారు, ఎవరు వస్తారనే ఉద్యోగార్థుల్లో చర్చనీయాంశంగా మారింది. టీఎస్పీఎస్సీకి చైర్మన్ కొనసాగిన చైర్ టీఎస్పీఎస్సీ చైర్మన్గా కొనసాగిన జనార్దన్ రెడ్డి, సభ్యులు కారం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ, లింగారెడ్డిలు తన తమ రాజీనామాలు గవర్నర్కు తమిళిసై సౌందరరాజన్కు పంపించారు. అయితే గవర్నర్ ఇప్పటివరకు ఆ రాజీనామాలకు ఆమోదం తెలపలేదు. టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ నియామకం తర్వాత పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి, కొత్త నోటిఫికేషన్ విడుదల ఉంటాయని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా డిసెంబర్ తొమ్మిదవ తొమ్మిది తేదీలోపు ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని సీఎం నిరుద్యోగులకు భరోసా ఇచ్చారు. అదే సమయంలో జనవరి ఆరు ఏడు తేదీల్లో జరగాల్సిన గ్రూప్ టూ పరీక్షలను కమిషన్ వాయిదా వేసింది. ఈ క్రమంలో కొత్త చైర్మన్ ఎప్పుడు వస్తారు, పరీక్ష తేదీలు, నోటిఫికేషన్లు ఎప్పుడు ప్రకటిస్తారని ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్న అప్డేట్ని ఇక్కడ మనం గమనించవచ్చండి. సో సేమ్ అప్డేట్ మనం కంటిన్యూషన్ గమనించినట్లయితే రాజీనామాలపై ఇంకా గవర్నర్ ఏ ఏ విషయం తెలుసుకోకపోవడంతో కొత్త చైర్మన్ సభ్యుల నియామకాలు వీలు కాదు. కాబట్టి గవర్నర్ రాజీనామాలను ఆమోదించిన తర్వాతనే కొత్త చైర్మన్ సభ్యులు నియమించే అవకాశం ఉంది. ఆ తర్వాతనే పరీక్షల నిర్వహణ, నోటిఫికేషన్ జరిపే స్పష్టత రానున్నట్టు తెలుస్తుందని అప్డేట్ ఇక్కడ చూడొచ్చండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే కొనసాగుతున్న ఇద్దరు సభ్యులు అనే అప్డేట్ చూడొచ్చండి. మొత్తం ఐదుగురు సభ్యుల్లో ఇంక ఇద్దరు సభ్యులు అయితే మనకు చైర్మన్తో పాటు ముగ్గురు రాజీనామా చేస్తే ఇంక ఇద్దరు సభ్యులు అలాగే ఉన్నారు. సో ఇంకా ముగ్గురు నియమిస్తారని అప్డేట్ అయితే మనకు ఉందండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే క్యాలెండర్ ప్రకారమే నోటిఫికేషన్లు ఫిబ్రవరి నుంచి మనకు గ్రూప్ వన్ నుంచి మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఆ విధంగా ఉందండి. ఓ ఫిబ్రవరి నుంచి గ్రూప్ వన్, నెక్స్ట్ నెక్స్ట్ ఆ తర్వాత వివిధ రకాలుగా ఉద్యోగ నోటిఫికేషన్ ఉన్నాయండి. దానికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. మెగా డిఎస్సికి ఏర్పాట్లైన అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చండి. మెగా డిఎస్సికి కసరత్తు షురు. ఇప్పటికే గుర్తించిన ఉపాధ్యాయ ఖాళీలు ఐదు వేల ఎనభై తొమ్మిది, పదోన్నతులు పదోన్నతులు కనిపిస్తే మరో తొమ్మిది వేలు, టెట్ నిర్వహణ తర్వాత పదోన్నతుల ప్రక్రియ అనే అప్డేట్ ఇక్కడ మనం చూడొచ్చండి. మెగా డిఎస్సి నిర్వహణపై విద్యాశాఖ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు ఉండాలని, టీచర్లు లేరని మూసివేసిన వాటిలోనూ అవసరమైన మేరకు నియామకాలు జరపాలని సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ఆదేశించారు. పదోన్నతులు సత్వరం పూర్తి చేసి తద్వారా ఏర్పడే ఖాళీలను భర్తీ చేయాలని సూచించారు. దీనికి అనుగుణంగా అధికారులు లెక్కలు తీస్తున్నారు. ఈసారి డిఎస్సి నిర్వహణ సజావుగా జరిగే జరిగేలా న్యాయపరమైన సలహాలు తీసుకుని ముందుకు సాగాలని అధికారులు భావిస్తున్నారు. సో కోర్టు చిక్కులు అవి ఇవి ఇవి రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవాలని చెప్పడం జరిగిందండి. ఇది చాలా మంచి పరిణామం.
శనివారం ముఖ్యమంత్రి సమీక్ష సందర్భంగా ఖాళీలు, ఉపాధ్యాయులు లేని పాఠశాలలు, పదోన్నతుల ప్రక్రియ, హేతుబద్ధీకరణకు సంబంధించిన అంశాలను అధికారులు నివేదించారు. గత ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఒక వెయ్యి ఏడు వందల ముప్పై తొమ్మిది, భాషా పండితులు ఆరు వందల పదకొండు, వ్యాయామ ఉపాధ్యాయులు నూట అరవై నాలుగు, సెకండరీ గ్రేడ్ టీచర్ రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు ఖాళీగా చూపారు. సో సేమ్ అప్డేట్ మనం కంటిన్యూషన్ చూసినట్టయితే నిర్వహణ ఎప్పుడు అన్న అప్డేట్ని ఇక్కడ చూడొచ్చండి. డిఎస్సి నిర్వహణకు అవసరమైన కసరత్తు వారం నుంచి పదిహేను రోజుల్లో పూర్తి చేసి సీఎంకు నివేదించాలని విద్యాశాఖ సన్నాహాలు చేస్తుంది. అంటే పదిహేను రోజుల్లో ఇచ్చిన తర్వాత మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది అయితే వేచి వేచి చూడాలండి. నివేదిక అందిన తర్వాత మరోసారి ముఖ్యమంత్రితో సమావేశమయ్యాక డిఎస్సి నిర్వహణ తేదీపై స్పష్టత వచ్చే వీలుంది. ముందుగా ఉపాధ్యాయ పదోన్నతుల కోసం టెట్ను విధిగా నిర్వహించాల్సి ఉంటుంది. టెట్ నిర్వహణలో జాప్యం ఉంటే పదోన్నతుల తర్వాత ద్వారా ఏర్పడే పదోన్నతుల ద్వారా ఏర్పడే ఖాళీలను ముందే గుర్తించి వాటిని కలిపి డిఎస్సి నిర్వహించే అవకాశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. సెప్టెంబర్లో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్కు వన్ పాయింట్ సెవెంటీ టూ లక్షల మంది నిరుద్యోగ నిరుద్యోగులు దరఖాస్తు చేసుకున్నారు. ఈసారి వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఫిబ్రవరి లేదా మార్చిలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ లోగా డిఎస్సి నిర్వహించాలని అయితే వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే సరిపోతే ఎగ్జామ్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కాబట్టి సో ఆ దిశగా కసరత్తు చేస్తున్నారని అయితే అప్డేట్ని ఇక్కడ మనం చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే ఫ్రెండ్స్, ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలని మనకు బీసీ సంఘం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah అన్నారనే అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెగా డిఎస్సిని ప్రకటించడం హర్షణీయమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah అన్నారు. ఆదివారం విద్యానగర్లో బీసీ భవన్లో జాతీయ కన్వీనర్ గుజ్జు కృష్ణ, జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం అధ్యక్షతన విద్యార్థుల ఉద్యోగుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూల్లో ఖాళీలు ఉన్న ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులతో కలిపి మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ నియామకాలపై సీఎం ఉన్నత స్థాయి సమీక్ష సమావేశంలో ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని కోరారని ఇక్కడ అప్డేట్ ఎంత చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా పనగారియా అనే అంశాన్ని చూడొచ్చు. అరవింద్ పనగారియా మనకు నీతి ఆయోగ్ తొలి ఉపాధ్యక్షుడు కూడా పనిచేసిండు. సో నీతి ఆయోగ్ మాజీ ఉపాధ్యక్షుడు అరవింద్ పనగారియాను పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా కేంద్ర ప్రభుత్వం నియమించింది. కేంద్ర ఆర్థిక శాఖలో సంయుక్త కార్యదర్శిగా ఉన్న రిత్విక్ రంజన్ పాండేను కూడా దీనికి కార్యదర్శిగా నియమిస్తూ ఆదివారం నోటిఫికేషన్ వెలువరించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వీరి నియామకాలు జరిపినట్లు ఆర్థిక శాఖ వెల్లడించింది. సో ఆర్థిక సంఘం అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ అండి. కేంద్ర రాష్ట్రాల మధ్య నిధుల పంపిణీ విషయంలో వివిధ సలహాలు ఇవ్వడానికి దీన్ని అయితే నియమిస్తారు. మనకు ప్రస్తుతం పదిహేనవ ఆర్థిక సంఘం కొనసాగుతుంది. దాని యొక్క చైర్మన్ ఎన్కే సింగ్. ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్లో చూసినట్లయితే నేడు నింగిలోకి పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ కొనసాగుతున్న కౌంట్ డౌన్ అనే అప్డేట్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. ప్రపంచమంతా నూతన సంవత్సరాన్ని ఆహ్వానించడానికి కౌంట్ డౌన్ ప్రారంభించగా ఇస్రో రెండు వేల ఇరవై నాలుగులో తొలి ప్రయోగానికి కౌంట్ డౌన్ మొదలుపెట్టింది. తిరుపతి జిల్లాలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి నిర్వహించనున్న పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ ప్రక్రియ ఆదివారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభమైంది. ఇరవై ఐదు గంటల కౌంట్ డౌన్ అనంతరం సోమవారం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు షార్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి పిఎస్ఎల్వి వాహన నింగిలో వాహన నౌక నింగిలోకి దూసుకెళ్లనుంది. ఇందులో మన దేశానికి చెందిన నాలుగు వందల ఎనభై కిలోల బరువు గల ఎక్స్పోజ్ షాట్ ఉపగ్రహాన్ని అంతరిక్షంలో పంపుతున్నారు. ప్రయోగం తర్వాత ఇరవై ఒక్క నిమిషాలకు ఎక్స్పోజ్ షాట్ నిర్ణీత కక్షలకు చేరుకోనుంది. అనంతరం రాకెట్లో నాలుగో స్టేజ్ అయిన పిఎస్ పిఎస్ ఫోర్ అక్కడి నుండి దిగువ కక్షకు వస్తుంది. ఇందులో Thiruvananthapuram L B S institute of technology for women college విద్యార్థులను తయారు చేసిన ఉమెన్ ఇంజనీరింగ్ శాటిలైట్ వియోశాట్ సహా వివిధ ఉపకరణాలు ఉంటాయి. వీటి సాయంతో శాస్త్ర శాస్త్రవేత్తలు పలు అంశాలపై అధ్యయనం చేయనున్నారు. పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ ప్రయోగం నేపథ్యంలో చెంగాలమ్మ అమ్మవారిని ఇస్రో అధిపతి డాక్టర్ సోమనాథ్ ఆదివారం సాయంత్రం దర్శించుకున్నారు. అప్డేట్ చూడొచ్చండి. సేమ్ అప్డేట్ ఎక్స్పో షాట్ అని అయితే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. కొత్త ఏడాది మొదటి రోజే పిఎస్ఎల్వి ప్రయోగం, ఎక్స్పో షాట్కు ఎక్స్పో షాట్ సహా పదకొండు ఉపగ్రహాలు నింగిలోకి. సో ఇక దీని యొక్క ప్రత్యేకత గురించి చిన్న ఆర్టికల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, వాటిని మనం చూడొచ్చు. రాకెట్లో పేలోడ్స్ ఇవే. XPoSat radiation shielding experiment module ఒకటి, ఎల్బిఎస్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులను తయారు చేసిన satellite, belief sat, green impulse, L E D A T E D, next Rudra zero point three H G P G P, dust experiment, fuel cell power system అని అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే దేశంలోనే అతిపెద్ద బ్రిడ్జి రెడీ అయిన అప్డేట్ అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. పూర్తయిన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ వంతెన జనవరి పద్ పద్దె జనవరి పన్నెండున ప్రారంభించిన ప్రధాని మోడీ. సో ఈ అప్డేట్ మన దేశం న్యూస్ పేపర్ నుంచి గమనించవచ్చు. దేశంలో అత్యంత పొడవైన సముద్ర వంతెన Mumbai trans harbour link ready అయింది. మహారాష్ట్రలో ముంబైలో గల సెవ్రి, రాయగఢ్ జిల్లాలో ఉన్న నావాషే నావాషేవా ప్రాంతం మధ్య ఈ వంతెన నిర్మించారు. దీని పొడవు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఈ వంతెన సముద్రం మీద పదహారు పాయింట్ యాభై కిలోమీటర్లు, భూమిపై ఐదు పాయింట్ యాభై కిలోమీటర్ల మీటర్లు ఉంటుంది. ప్రస్తుతం సెవ్రీష్ నావాషేవా ప్రాంతాల మధ్య రాకపోకలకు రెండు గంటల సమయం పడుతుంది. ఈ యొక్క రూట్ అయితే గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతం నెవ్రీ నావాషేవా అని అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి తప్పకుండా. ఈ వంతెన అందుబాటులోకి వచ్చాక కేవలం ఇరవై నిమిషాలు రాకపోకలు కొనసాగించవచ్చు. జనవరి పన్నెండున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ వంతెనను ప్రారంభించైతే. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఫ్రెండ్స్, పద్నాలుగులో సింహ సింహాసనాన్ని వీడుతున్నానని డెన్మార్క్ రాణి మార్గరెట్ టూ ప్రకటన అయితే ఇక్కడ మనం న్యూస్లో గమనించవచ్చండి. తన కుమారుడు ఫ్రెడరిక్ రాజు అయ్యేందుకు వీలుగా వచ్చే నెల పద్నాలుగవ పద్నాలుగవ తేదీన తాను సింహాసనాన్ని వీడున్నట్లు డెన్మార్క్ రాణి మార్గరెట్ టూ ప్రకటించారు. కొత్త సంవత్సరం నేపథ్యంలో ఆదివారం చేసిన ప్రసంగంలో ఆమె కీలక ప్రకటన చేశారన్న అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చండి. రాణి వైదొలుగుతున్న సంగతిని ప్రధాని మెట్టె ఫ్రెడిక్సన్ ధృవీకరించారు. తండ్రి కింగ్ తండ్రి కింగ్ ఫ్రెడరిక్ నైన్ మరణంతో ముప్పై ఒక్క ఏళ్ల వయసులో మార్గరెట్ డెన్మార్క్ సింహాసనాన్ని అధిష్ఠించారు. వచ్చే నెల పద్నాలుగున ఆమె సింహాసనాన్ని అధిష్ఠించి యాభై రెండు ఏళ్ళు అవుతాయి. సరిగ్గా అదే రోజున ఆమె సింహాసనం నుంచి వైదొలిగి కుమారుడికి కుమారుడికి పగ్గాలు అప్పగించాలని నిర్ణయించారని అప్డేట్ అయితే మనం చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక మనం గమనించినట్లయితే ఫ్రెండ్స్, కాకతీయుల శాసనాలకు సంబంధించి ఇది మనకు గతంలో చాలా క్వశ్చన్లలో మనకైతే రావడం జరిగింది. కాబట్టి ఇది ఈరోజు మనకు చిన్న బిట్ రావడం జరిగింది కాబట్టి దీన్ని అప్డేట్లో పెట్టానండి. సో శాసనం వేయించిన వారి యొక్క అప్డేట్ను చూడొచ్చు. మాగల్లు శాసనం దానార్ణవుడు, బయ్యారం శాసనాన్ని వేయించింది మైలాంబ, హన్మకొండ వెయ్యి స్తంభాల గుడి శాసనాన్ని వేయించింది రుద్రదేవుడు, ద్రాక్షారామం శాసనం బమ్మిరెడ్డి, బెక్కల్లు శాసనంను గదాధరుడు, కొండపర్తి శాసనం చౌండసేనాని, మాటేడు ఆలయ శాసనం మల్లయ్య నాయకుడు, కాజీపేట శాసనం దుర్గ నృపతి, నీలగంగవరం త్రిపురాంతక శాసనాలు అంబదేవుడు, విసల తామ్ర శాసనం ప్రోలయ నాయకుడు, మోటుపల్లి శాసనం గణపతి దేవుడు, మా పాలంపేట శాసనం వేయించింది రేచర్ల రుద్రుడు, శనిగరం శాసనం వేయించింది నారాయణయ్య, చందుపట్ల శాసనం వేయించింది పువ్వుల ముమ్మడి అనే అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇది కరెంట్ అఫైర్స్లో మనకైతే చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అప్డేట్ కనుక పరిశీలించినట్లయితే ఫ్రెండ్స్, మనకు కరెంట్ అఫైర్స్ నుంచి ఈనాడు ప్రతిభ ఉండండి.
రెండు వేల ఇరవై మూడు విశ్వసుందరిగా నిలిచిన షెన్నీస్ వలాసియోస్ వలాసియోస్ ఏ దేశానికి చెందినవారు అంటే ఈమె నికరాగువా అనే దేశానికి చెందినవారు. ఈ యొక్క అందాల పోటీ అనేది డెబ్బై రెండవ ఎడిషన్ అండి ఈసారి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే లాన్సెట్ పత్రిక count down on health and climate change ఎనిమిదవ వార్షిక నివేదిక ప్రకారం రెండు వేల యాభై నాటికి ఎండల తీవ్రతకు మరణించే వారి సంఖ్య ఎన్ని రేట్లు పెరిగే అవకాశం ఉందంటే దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు ఫైవ్ పర్సెంట్ అయితే పెరిగే అవకాశం ఉందని ఇక్కడ అప్డేట్ చూడొచ్చండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్టయితే వ్యవసాయం, రవాణా, మైనింగ్, నిర్మాణ రంగం లాంటి వాటిలో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటి నివారణకు అనుసరించాల్సిన విధానాల రూపకల్పనకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఆధ్వర్యంలో ఎక్కడ సదస్సు నిర్వహించారంటే సిడ్నీ అండి ఆన్సరు. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, పవర్ఫుల్ ఉమెన్గా అనే అప్డేట్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చండి. పవర్ఫుల్ ఉమెన్గా మనకు ఈ యొక్క జాబితా అనేది మనకు ఇదివరకే విడుదలైంది. సో రెండు వేల ఇరవై మూడులో అతివలకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ మనకు ఇల్లు ఇచ్చినట్టున్నారు. ఇది మన ఛానల్లో ఆల్రెడీ అప్డేట్ వచ్చిందండి. నిర్మలా సీతారామన్ మన భారతదేశం నుంచి ఈ జాబితాలో పవర్ఫుల్ ఉమెన్ జాబితాలో నలుగురే చోటు దక్కించుకున్నారు. మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గతంలో ముప్పై మూడవ స్థానంలో ఉండి ఇప్పుడు ఒక స్థానం మెరుగుపరుచుకుని ముప్పై రెండవ ర్యాంక్ వచ్చింది. సో నెక్స్ట్ కనుక వచ్చినట్లయితే ఈమె ఒక ఆమె సోమా మెండల్ అనే ఆమె డెబ్బై డెబ్బై ర్యాంక్ని అయితే ఇక్కడ గమనించవచ్చు. రోష్ని నాడల్ మల్హోత్రా అరవై ర్యాంక్ సాధించినట్టుగా మనకైతే అప్డేట్లు గమనించవచ్చండి. నెక్స్ట్ కిరణ్ మజుందార్ షా డెబ్బై ఆరు ర్యాంకు. సో ఈ నలుగురు పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఫ్రెండ్స్, మనకు ఈ ఏడాది విశ్వ క్రీడల సంబరం అనే అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఏడాది మనకు ప్యారిస్లో జరగబోతుంది ఒలింపిక్స్ సంబంధించి. కాబట్టి ఈ యొక్క అప్డేట్ని దీన్ని యాడ్ చేయడం జరిగింది. సో ఈ రోజు మాత్రం మనకు ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం ఇంతవరకే వచ్చినాయండి. So thank you for watching.